పహల్గాం ఉగ్రదాడి ఘటనపై యావత్ భారత జాతి రగిలిపోతోంది. ఉగ్రవాదులను వారి ఎగదోస్తున్న పాకిస్థాన్కు గట్టిగా బుద్ధి చెప్పాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. అదే సమయంలో సింధు నదీ జలాల అమలు ఒప్పందం నిలిపివేత సహా పాక్తో దౌత్య సంబంధాల స్థాయిని తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. అదే సమయంలో ఉగ్రవాదులు సహా వారిని ఎగదేస్తున్న పాక్కు ప్రధాని, కేంద్ర మంత్రులు గట్టి హెచ్చరికలు జారీ చేశారు. ఉగ్రవాదులు ఎక్కడ నక్కినా వెతికి మరీ శిక్షిస్తామని, వారికి మద్దతిస్తున్న వారికి కలలో కూడా ఊహించని విధంగా కఠిన శిక్ష విధిస్తామని అల్టిమేటం జారీ చేశారు. మరి జరుగుతున్న పరిణామాలు, ప్రభుత్వాధినేతల ప్రకటనలు దేనికి సంకేతం? గతంలో ఉగ్రదాడులు జరిగినప్పుడు నిర్వహించిన మెరుపుదాడుల తరహాలోనే ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకోనుందా? ఒకవేళ మెరుపుదాడులు జరిగితే ఎలాంటి పరిణామాలకు ఆస్కారం ఉంది?
ओ इत्थै कोई दिसदा जहांगीर तुक यार? ब्याड़ियां पिच्छे जुलदे यार, तू मौत दी कसम इधर ही है।
భారత్లో జరిగే ప్రతి ఉగ్రదాడి వెనుక ఉండేది పాకిస్తాన్ హస్తమే. ఆర్థిక కష్టాలు వెక్కిరిస్తున్నా, ప్రజలు తిండి, ఉద్యోగాల కోసం అల్లాడుతున్నా అవేవీ పట్టించుకోకుండా భారత్ను ఎల్లప్పుడూ అస్థిరపరచడమే పాక్ పాలకుల Lakshyam. భారత్ చేతిలో ఎన్నిసార్లు చావుదెబ్బ తిన్నా పాక్ది ఎప్పుడూ వంకర బుద్ధే. మంగళవారం జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్ర ఘటనలోనూ వేళ్లన్నీ పాక్ వైపే చూపిస్తున్నాయి. పాకిస్తాన్ అండతో ఏర్పాటైన ఉగ్ర సంస్థ the resistance force తామే ఈ దాడి చేసినట్లు ప్రకటించుకుంది కూడా. దాడిలో పాక్ పాత్ర స్పష్టంగా వెల్లడైన నేపథ్యంలో కేంద్రం కూడా చర్యలు ఆరంభించింది. సింధు నది జలాల ఒప్పందం నిలిపివేత సహా పాకిస్తాన్తో దౌత్య సంబంధాల స్థాయిని తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం ఐదు కీలక నిర్ణయాలు తీసుకుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయాలతోనే ఆగిపోతుందా, లేక మరేదైనా సంచలన నిర్ణయం తీసుకుంటుందా అనే ఉత్కంఠ నెలకొంది. పహల్గాం ఉగ్రవాద దాడికి పాల్పడిన వారు, కుట్రలో భాగమైన వారిని ఎక్కడ నక్కినా వెతికి మరీ శిక్షిస్తామని ప్రధాని నరేంద్ర మోదీ హెచ్చరించడం సహా హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ దాడికి జవాబు తప్పదని అల్టిమేటం జారీ చేశారు. అదే సమయంలో పహల్గాం దాడి అనంతర పరిణామాలపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ మంత్రి జయశంకర్ వివరించడం, పలు దేశాల రాయబారులకు భారత్ చెప్పడం అఖిలపక్ష భేటీ నేపథ్యంలో ఉత్కంఠ అంతకంతకు పెరుగుతోంది. ఢిల్లీ నాయకత్వంలో నెలకొన్న గంభీర వాతావరణం ఏ రూపంలో బద్దలవుతుందోనన్న రకరకాల విశ్లేషణలు వినిపిస్తున్నాయి. గతంలో భారత్లో ఉగ్రదాడులు జరిగినప్పుడు జరిపిన మెరుపుదాడుల తరహాలో మళ్లీ అలాంటివి చేసి పాక్కు గట్టి జవాబు ఇవ్వొచ్చనే చర్చ మొదలైంది.
పహల్గాం దాడి నేపథ్యంలో భద్రతా బలగాలు కూడా అప్రమత్తమవుతున్నాయి. తాజాగా విమానవాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ అరేబియా సముద్రంలోకి వచ్చింది. ఉపగ్రహ ఛాయాచిత్రాలు దీన్ని ధృవీకరించాయి. ప్రస్తుతం కార్వార్ పోర్ట్ సమీపంలో ఇది గస్తీ కాస్తోంది. కానీ కొన్ని వారాల ముందే అనుకున్న ప్రణాళిక ప్రకారం దీని మోహరింపు జరిగిందని చెబుతున్న పహల్గాం దాడి వేళ ఈ సమాచారం బయటకు వచ్చింది. అటు పహల్గాం దాడి వేళ అప్రమత్తంగా ఉండాలని కేంద్రం భద్రతా దళాలకు సూచించిన నేపథ్యంలో ఆ మేరకు అవి సిద్ధమయ్యాయి. ఎలాంటి పరిణామాన్నైనా ఎదుర్కొనేలా సంసిద్ధంగా ఉన్నాయి.
ఇప్పుడు మెరుపు దాడి చేసిన తర్వాత ఆ డ్యామేజ్ ఎంత మటుకు ఉంది, ఏమైనా కొలాటరల్ డ్యామేజ్ అయిందా, అంటే అమాయకులు ఎవరైనా చచ్చిపోయారా, అంతర్జాతీయ సమాజం ఎలా రెస్పాన్స్ ఇస్తుంది, ఇవన్నీ చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా. ఫస్ట్ ఏంటంటే అంతర్జాతీయ సమాజాన్ని తృప్తిపరచాలి. ముఖ్యంగా చైనా, అమెరికా, రష్యా. రష్యా మనకి సపోర్ట్ చేయొచ్చు, అమెరికా కూడా పైకి సపోర్ట్ చేస్తుంది, కానీ కొంచెం ఇంటర్నల్గా వాళ్ళకి పాకిస్తాన్కి ఎప్పటి నుంచో వాళ్ళు ఒక ఫోర్స్గా మన పక్కన పెట్టించారు. చైనా ఎలాగూ చేయదు. చైనా ఏమంటుందంటే సంయమనం పాటించండి, శాంతియుతంగా చర్చలు జరపండి అలాంటివి చెప్తుంది. కాకపోతే మనం ఏంటంటే స్ట్రాంగ్ ఎవిడెన్స్ చూపిస్తే తప్పనిసరిగా అంతర్జాతీయ సమాజం ఒప్పుకుంటుంది. ఈ పరిణామాల నేపథ్యంలో మనం కూడా బాగా లాబింగ్ చేయాలి. చేసినా చేయకపోయినా నేను అనుకోవట్లేదు మోడీ గవర్నమెంట్ ఏదో ఒకటి యాక్షన్ తీసుకుంటుందని అనుకుంటున్నానండి.
గతంలో ఉగ్రవాద దాడులు జరిగినప్పుడు రెండు సందర్భాల్లో భారత్ పాక్పై మెరుపు దాడులు చేసింది. రెండు వేల పదహారు సెప్టెంబర్ పద్దెనిమిదిన సాయుధులైన నలుగురు ఉగ్రవాదులు నియంత్రణ రేఖకు సమీపంలోని ఉరీలో ఉన్న భారత సైనిక బ్రిగేడ్ హెడ్ క్వార్టర్స్పై దాడి చేశారు. మూడు నిమిషాల్లో పదిహేడు గ్రెనేడ్లు విసిరారు. అడ్మినిస్ట్రేటివ్ బేస్ క్యాంప్లో మంటలు చెలరేగడంతో అప్పటికప్పుడు పదిహేడు మంది సైనిక అధికారులు, సైనికులు అమరులయ్యారు. చికిత్స పొందుతూ మరో ఇద్దరు సైనికులు అసువులు బాశారు. ఉగ్ర సంస్థ లష్కరే తోయిబా ఈ దాడి తామే చేశామని ప్రకటించుకుంది. ఈ దాడిని అత్యంత తీవ్రంగా పరిగణించిన కేంద్ర ప్రభుత్వం ప్రతీకార దాడులకు వ్యూహరచన చేసింది. ఉగ్రవాద స్థావరాల గురించి ఆరా తీసిన కేంద్రం వారు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో తలదాచుకున్నట్లు గుర్తించింది. తర్వాత పక్కా ప్రణాళికతో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన భారత కమాండోలు నియంత్రణ రేఖను దాటి వెళ్లి పీఓకేలో ఉగ్రవాద శిబిరాలపై మెరుపు దాడులు చేశారు. ఈ దాడుల్లో పంతొమ్మిది మంది ఉగ్రవాదులు హతమయ్యారు. అయితే ఈ సంఖ్య డెబ్బై వరకు ఉండవచ్చని కూడా వార్తలొచ్చాయి. అప్పటి వరకు భారత్ అలాంటి దాడి నిర్వహించడం అదే తొలిసారి. ఉరి ఉగ్రవాద దాడి ఘటన తర్వాత భారత భద్రతా బలగాలను లక్ష్యంగా చేసుకుని పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు జరిపిన అతిపెద్ద దుశ్చర్య రెండు వేల పంతొమ్మిది పుల్వామా ఘటన. ఆ ఏడాది ఫిబ్రవరి పద్నాలుగున పుల్వామాలో సిఆర్పీఎఫ్ జవాన్లు ప్రయాణిస్తున్న వాహనాన్ని లక్ష్యంగా చేసుకుని ఆత్మాహుతి దాడి జరిపారు. పేలుడు పదార్థాలతో ఉన్న వాహనంతో సైనికుల వాహనాన్ని ఢీకొట్టారు. ఈ ఘటనలో నలభై మంది జవాన్లు అమరులయ్యారు. యావత్ భారతీయులు ఈ సంఘటనతో రగిలిపోయారు. ఆ సమయంలో కూడా భారత్ మెరుపుదాడులు జరిపింది. తగిన వ్యూహరచన చేసి ఏకంగా పాక్ భూభాగంలోకి వెళ్లి మరీ దాడి చేసింది.
ఫిబ్రవరి ఇరవై ఆరున పాక్లోని బాలాకోట్లో గల జైషే మహమ్మద్ ఉగ్రస్థావరాలపై భారత వైమానిక దళం మెరుపుదాడి జరిపి బాంబుల వర్షం కురిపించింది. ఈ ఘటనలో పదుల సంఖ్యలో ముష్కర్లు హతమయ్యారు.
భారత ప్రభుత్వం రియాక్షన్ చూస్తే చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి జరిగే ఆస్కారం ఉంది. పీఓకే, పుల్వామా స్ట్రైక్స్ అండ్ పీఓకేలో జరిగినాయి. ఇప్పుడు మెయిన్ల్యాండ్ పాకిస్తాన్కి వెళ్తే డీప్ పెనట్రేషన్ స్ట్రైక్స్ అయ్యి అవి చేసే కెపాసిటీ ఇండియాకు ఉందా లేదా? టూ థౌజండ్ నైన్టీన్ వరకు అయితే లేవు. అలా చేసే కెపాసిటీ నావీ సీల్స్కి, బ్రిటిష్ స్పెషల్ ఫోర్సెస్ ఉన్నాయి, సాస్, ఎస్బీఎస్ అని special air service, special board services వాటికి ఉన్నాయి. ఒకవేళ ఏమన్నా ఈ ఐదేళ్లలో భారత ప్రభుత్వం అలాంటి ఫోర్స్ ఏమైనా తయారు చేసిందా? కానీ ఏదో ఒకటి స్ట్రాంగ్ యాక్షన్ తీసుకునే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ రియాక్షన్ మరి ప్రజల్ని సాటిస్ఫై చేయాలి కదా. నేషనల్ వైడ్గా బాగా దాని మీద కొంచెం విషాద ఛాయలు అలుముకున్నాయి. తప్పనిసరిగా ఉంటుందని అనుకుంటున్నాను నేను.
బాలాకోట్ దాడి జరిగిన మరుసటి రోజు పాకిస్తాన్ వైమానిక దళం భారత్పై దాడికి ప్రయత్నించింది. అయితే దీన్ని భారత వాయుసేన తిప్పికొట్టింది. పాక్కు చెందిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం భారత్ వైపు దూసుకురాగా wing commander Abhinandan Varthaman MiG twenty one విమానంతో వెంబడించి దాన్ని నేలకూల్చారు. అదే సమయంలో ఆయన విమానం కూడా కూలిపోవడంతో పారాచూట్ సాయంతో కిందకు దూకగా పాక్ భూభాగంలో దిగారు. అభినందన్ను అదుపులోకి తీసుకున్న పాక్ జవాన్లు చిత్రహింసలు పెట్టారు. అయితే ఆయన్ను అప్పగించాలని భారత్ సహా అంతర్జాతీయ స్థాయిలో ఒత్తిడి రావడంతో పాక్ మూడు రోజుల తర్వాత వాఘా సరిహద్దు వద్ద అభినందన్ను అప్పగించింది. గతంలో ఇలా భారత్ జరిపిన మెరుపు దాడులతో తగిలిన దెబ్బలను మరిచిపోని పాకిస్తాన్ పహల్గాం ఉగ్రఘటన తర్వాత అప్రమత్తమైనట్లు తెలిసింది. భారత్ మరోసారి మెరుపుదాడులు జరిపే అవకాశం ఉందనే భయంతో పాక్ తన యుద్ధ విమానాలను కరాచీ నుంచి ఉత్తరాన ఉన్న వైమానిక స్థావరాలకు తరలించినట్లు వార్తలొచ్చాయి. ఈ మేరకు ఎక్స్లో విమానాల ట్రాకింగ్ స్క్రీన్ షాట్లను నెటిజన్లు షేర్ చేశారు. వీటి ప్రకారం కరాచీలోని దక్షిణ ఎయిర్ కమాండ్ నుంచి ఉత్తర వైపుగా లాహోర్, రావల్పిండి సమీపంలోని స్థావరాల వైపుగా పాక్ ఎయిర్ ఫోర్స్ విమానాలు బయలుదేరుతున్నాయి. రావల్పిండిలో పాక్కు అత్యంత కీలకమైన నూర్ఖాన్ బేస్ ఉంది. ఇది భారత సరిహద్దు సమీపంలో ఉన్న స్థావరం. ఒక రవాణా విమానం, నిఘా కార్యకలాపాలు, వీఐపీలను తరలించేందుకు వాడే విమానం ఆ పోస్టుల్లో కనిపించాయి. గతంలో ఉగ్రవాద దాడులు జరిగిన సమయంలో భారత్ పాక్లోని ఉగ్రస్థావరాలపై మెరుపుదాడులు నిర్వహించిన నేపథ్యంలో పహల్గాం ఘటనకు ఎలా ప్రతీకారం తీర్చుకోనుందో అనే చర్చ ఆరంభమైంది. అయితే భారత్ గట్టిగానే ప్రతిస్పందించే అవకాశం ఉందని సైనిక చరిత్రకారుడు శ్రీనాథ్ రాఘవన్ అంచనా వేశారు. దీని ద్వారా భారత్లో ఉండి కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఉగ్రవాదులకే కాకుండా పాక్లోని సూత్రధారులకు కూడా గట్టి జవాబు ఇవ్వవచ్చని తెలిపారు. విదేశీ విధానాల విశ్లేషకులు మైఖేల్ కుగెల్మెన్ కూడా పాకిస్తాన్కు భారత్ గట్టి జవాబే ఇచ్చే అవకాశం ఉందని అన్నారు. అయితే సైనికులకు ఎలాంటి ప్రమాదం జరగకుండా పాక్పై దాడులు నిర్వహించేందుకు పలు మార్గాలున్నాయి. Heron T P, Archer N G, kamikaze వంటి మానవరహిత డ్రోన్ల ద్వారా పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్ర శిబిరాలకు ఆస్కారం ఉంది. అయితే దీనికి పాక్ కూడా అలాగే ప్రతిస్పందించే ప్రమాదం కూడా ఉంది. ఇది డ్రోన్ల యుద్ధానికి దారితీసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మరి భారత ప్రభుత్వం రెండు వేల పదహారులో పీఓకేలో జరిపినట్లు నియంత్రణ రేఖను దాటి దాడికి అనుమతిస్తుందా, లేక బాలాకోట్ వైమానిక దాడుల తరహాలో పాక్ ఉగ్రవాదులపై విరుచుకుపడుతుందా అన్నది తేలాల్సి ఉంది.